Breaking news చూస్తున్న ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. హైకోర్టులో కేటీఆర్ వేసిన పిటిషన్కు విచారణ అర్హత లేదని ఏసీబీ కౌంటర్ దాఖలు చేసింది. దీంట్లో ప్రభుత్వ సొమ్మును కేటీఆర్ దుర్వినియోగం చేశారని పేర్కొంది. దీంతో పాటు చెల్లింపులు చేయాలని అధికారులపై ఒత్తిడి చేశారని పిటిషన్లో పేర్కొన్నారు. ఏసీబీ దాఖలు చేసిన పిటిషన్కు మాజీ మంత్రి కేటీఆర్ రిప్లై ఇచ్చారు. కేటీఆర్ రిప్లై కౌంటర్లో సంచలన విషయాలు చెప్పారు. ఫార్ములా ఈ కార్ రేస్ ఒప్పందాలు, డబ్బు చెల్లింపుతో తనకు సంబంధం లేదన్నారు. ఒప్పందాల అమలులో విధానపరమైన అంశాలను చూసే బాధ్యత మంత్రిగా తనది కాదన్నారు. చట్టబద్ధ సంస్థ అయిన హెచ్ఎండిఏనే చూసుకోవాలని కేటీఆర్ తన రిప్లై కౌంటర్లో పేర్కొన్నారు. ఇదే అంశంపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు.
రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ అధికారులు ఇప్పటికే హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. దానికి రిప్లై కౌంటర్ కూడా ఈరోజు కేటీఆర్ కోర్టుకు సమర్పించారు. ఇందులో ఏసీబీ అధికారులు దాఖలు చేసిన కౌంటర్ లో కొన్ని అంశాలు కూడా ఏసీబీ అధికారులు పొందుపరిచారు. ఆర్థిక శాఖ సంబంధించిన రికార్డ్స్, హెచ్ఎండిఏ చెల్లింపులు, అదేవిధంగా వీటికి సంబంధించిన ఎఫ్ఐఆర్ వీటన్నిటి కూడా కౌంటర్ లో ఏసీబీ అధికారులు పొందుపరిచారు. ఇంకా ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేయడంతో పాటు అదేవిధంగా నేరపూరితమైనటువంటి దుష్ప్రవర్తనకు కేటీఆర్ పాల్గొన్నట్టు ఏసీబీ అధికారులు తన కౌంటర్ లో పొందుపరిచింది. కేబినెట్ నిర్ణయం, అదేవిధంగా ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే ఈ మొత్తం కూడా విదేశాలకు ఎఫ్ఈఓ కంపెనీకి డబ్బులు చెల్లించారు. కేటీఆర్ దీనికి ప్రధాన సూత్రధారి. దీనికి అదనంగా ఇప్పటికే 8 కోట్ల మేరకు అటు ఆర్బీఐ కూడా ఫైన్ కూడా విధించింది. దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఏసీబీ అధికారులు తన కౌంటర్ లో పొందుపరచడం జరిగింది. అసలు కేటీఆర్ వేసినటువంటి క్వాష్ పిటిషన్ కి విచారణ అర్హత లేదు, వెంటనే ఆ పిటిషన్ డిస్మిస్ చేయాలి. మరోవైపు అరెస్ట్ చేయొద్దని ఏదైతే మధ్యంతర ఆదేశాలు ఉన్నాయో దాన్ని వెంటనే కొట్టివేయాలంటూ కూడా అటు ఏసీబీ అధికారులు తన కౌంటర్ లో పొందుపరిచింది. ఇంకా ఏసీబీ అధికారులు దాఖలు చేసిన కౌంటర్ కు రిప్లై కౌంటర్ గా అటు కేటీఆర్ కూడా ఒక రిప్లై కౌంటర్ దాఖలు చేశారు. అందులో కొన్ని సంచలన అంశాలు కూడా పొందుపరిచారు. ఒప్పందాలు అమలు, డబ్బు చెల్లింపులకు సంబంధించి తనకు సంబంధం లేదు, ఇదంతా కూడా ఏదైతే హెచ్ఎండిఏ చూసుకోవాలి, తనకు దీనికి ఎలాంటి సంబంధం లేదు.
సునీల్
గతంలో తనదంతా ఒప్పందాలకు సంబంధించినటువంటి గతంలో అధికారులకు సంబంధం లేదు, పూర్తి బాధ్యత తనదే అని చెప్పి ఇప్పుడు కౌంటర్ రూపంలో మాత్రము కేటీఆర్ ఇదంతా కూడా అధికారులు తనకు ఎలాంటి సంబంధం లేదు, ఒప్పందాల అమలు విధానపరమైన అంశాల బాధ్యత చూసుకునే బాధ్యత మంత్రిగా తనది కాదు, ఇదంతా కూడా అధికారుల బాధ్యతే. విదేశీ సంస్థ నిధులు చెల్లింపులకు సంబంధించిన అంశాలని బ్యాంక్ చూసుకోవాలని కేటీఆర్ అనేక అంశాలు కూడా అటు అప్డేట్ పరిచారు.
సునీల్
బల్లం
సునీల్ అంటే మనం చూస్తూ ఉన్నాం, గతంలో ఏసీబీ ఎంత దూకుడుగా దీనికి సంబంధించి విచారణ చేస్తోంది, ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కావచ్చు, స్టేట్మెంట్ రికార్డ్ చేయడం కావచ్చు, ఇవన్నీ చూస్తున్నాం. వీటిని పరిగణలోకి తీసుకుని ఈడీ ఏ రకంగా విచారణ స్టార్ట్ చేయబోతోంది, ఎంత దూకుడు పెంచే అవకాశం కనిపిస్తోంది? ఇప్పుడు దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ప్రస్తుతం కేటీఆర్ స్టేట్మెంట్ ఏ రకంగా అర్థం చేసుకోవాలి? గతంలో కూడా ఒక సందర్భంలో దీనికి పూర్తి బాధ్యత అనేదే, చెల్లింపులు ఇవన్నీ కూడా నేను చెప్తేనే జరిగాయంటూ కూడా ఆయన చెప్పిన సందర్భాన్ని ఇప్పుడు ఈ వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి? దానికి దీనికి పొంతన ఉందనుకోవాలా?
ఎస్, ఖచ్చితంగా దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉందని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఇదంతా కూడా అధికారులకు సంబంధం లేదు, తానే పూర్తి బాధ్యత అని గతంలో చెప్పినప్పటికీ ఇప్పుడు తన కౌంటర్ రూపంలో మాత్రం తనకు దీనికి అసలు సంబంధం లేదు, మంత్రిగా తన బాధ్యత కాదు, ఇదంతా కూడా ప్రతిపత్త స్వతంత్ర చట్టబద్ధమైనటువంటి సంస్థ అయినటువంటి హెచ్ఎండిఏ చూసుకోవాలి, అధికారులు చూసుకోవాలి. అయితే మరోవైపు 10 కోట్లు మించిన చెల్లింపులు ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు, నిబంధనలు హెచ్ఎండిఏ నిబంధనలు ఎక్కడా కూడా లేదని కేటీఆర్ తన కౌంటర్ లో పొందుపరచడం జరిగింది. మరోవైపు ఒకవేళ దానికి సంబంధించిన శాఖ చూసుకోవాలి కానీ తనకు మంత్రిగా తనకు బాధ్యత లేదు అని కూడా ఈ కౌంటర్లో పొందుపరచడం జరిగింది. మరోవైపు మనం చూడొచ్చు, ఇప్పటికే ఈ ఫార్ములా కేసులో ఈడీ అధికారులు కేటీఆర్ కు నోటీసులు జారీ చేశారు. ఈ నెల అంటే జనవరి 7వ తారీఖున ఈడీ విచారణకు హాజరు కావాలి. ఈడీ కేటీఆర్ తో పాటు అరవింద్ కుమార్ కి, మరోవైపు బిఎల్ఎన్ రెడ్డి కూడా ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. జనవరి 2వ తేదీన అరవింద్ కుమార్, జనవరి 3వ తేదీన బిఎల్ఎన్ రెడ్డి విచారణకు హాజరు కావాలంటూ కూడా ఈడీ అధికారులు నోటీసులు పంపించారు. కాబట్టి ఇప్పటి వరకు ఏసీబీ అధికారులు దాఖలు చేసిన కౌంటర్ లో అనేక అంశాలు పొందుపరిచారు.
సునీల్,
కాబట్టి దీన్ని మరి ఏ విధంగా ఈడీ అధికారుల విచారణలో డిఫెండ్ చేస్తారనేది కూడా చూడాల్సిందని చెప్పవచ్చు బలరాం.
అంటే ఈ రిప్లైని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఈ రిప్లైతో అధికారుల మీద, అంటే అప్పుడే అధికారుల మీద ఉచ్చు బిగిసే అవకాశం ఎంతవరకు ఉందని భావించాలి?
ఖచ్చితంగా, ఎందుకంటే అధికారులు వాళ్ళ స్టేట్మెంట్ ఏ విధంగా ఇస్తారు, అరవింద్ కుమార్ ఎందుకు గతంలో చెప్పారు, అది మంత్రిగా తన ఆదేశాలు ఇవ్వడంతోనే తను అప్రూవల్ చేస్తాం, నిధులు విడుదల చేస్తామని అరవింద్ కుమార్ చెప్పారు. కానీ ఇప్పుడు తనకు దీనికి ఎలాంటి సంబంధం లేదు, అధికార బాధ్యత చూసుకోవాలి, ఈ దీనిలో తనని ఇరికించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా కేటీఆర్ తన కౌంటర్లో పొందుపరిచారు. కాబట్టి ఖచ్చితంగా అధికారుల తీరుపై, అధికారులపైనే ఎక్కువగా ఒత్తిడి అయ్యే అవకాశం ఖచ్చితంగా. మరి దీన్ని ఏ విధంగా కేటీఆర్ డిఫెండ్ చేస్తారు, అదేవిధంగా మంత్రులు అధికారులు విచారణ తర్వాత అధికారులు ఏ విధంగా స్టేట్మెంట్ ఇస్తారనేది కూడా ఇందులో చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. అధికారుల స్టేట్మెంట్ ఇప్పటికే మనం చూస్తూ దానకిషోర్ స్టేట్మెంట్ కూడా ఏసీబీ అధికారులు రికార్డ్ చేసిన విషయాలు కూడా మనం చూడొచ్చు. కానీ ఇప్పుడు మళ్ళీ వీరి నోటీస్ ఈడీ అధికారుల విచారణకు పిలిచిన తర్వాత వారి యొక్క స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అందులో ఎలాంటి అంశాలు పొందుతారు, తర్వాత ఈడీ అధికారులు ఎలాంటి స్టెప్స్ కూడా చూడాల్సి
సునీల్, అంటే దానకిషోర్ స్టేట్మెంట్ రికార్డ్ చేసింది ఏసీబీ ఇప్పటికే, దీని అంతటినీ కూడా ఈడీ పరిగణలోకి తీసుకుని విచారణ చేపట్టే అవకాశం ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే ఏసీబీ అధికారులు ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు. ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసే 31 వరకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో 31వ తేదీన కేటీఆర్ దాఖలు కౌంటర్పై, అదేవిధంగా ఏసీబీ అధికారులు దాఖలు కౌంటర్పై పూర్తిగా మరొకసారి వివాదాల తర్వాత కోర్టు ఒక డిసిషన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు అధికారులు ED కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నది కాబట్టి ఖచ్చితంగా ఈ నెల జనవరి 7వ తారీఖున మరి విచారణకు హాజరవుతారా, మరి ఈడీ విచారణ సవాల్ చేసి మళ్ళీ హైకోర్టుకు వెళ్తారని కూడా కేటీఆర్ ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
Okay, right, thank you Sunil.